దుబాయ్ ఎయిర్ షోలో నవంబర్ ఇరవై ఒకటిన భారత స్వదేశీ యుద్ధ విమానం Tejas కూలిపోయి వింగ్ కమాండర్ namanshsyal వీర మృతి పొందారు. ఈ దుర్ఘటన దేశ రక్షణ వర్గాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆదివారం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లా పాటియాల్కర్ గ్రామంలో ఆయనకు సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. పైలట్ భార్య వింగ్ కమాండర్ కన్నీటి పర్యంతమైన కళ్లతో భర్తకు సెల్యూట్ చేస్తూ తుది నివాళులర్పించిన దృశ్యం నెట్టింట వైరల్ అవుతోంది. ఐదేళ్ల కుమార్తెతో పాటు ఇద్దరూ వాయుసేన పైలట్లుగా ఉండటం ఈ దంపతుల అపూర్వ అంకిత భావానికి నిదర్శనం. భారత వైమానిక దళం అచంచలమైన నిబద్ధత, అసాధారణ నైపుణ్యం, అలుపెరగని కర్తవ్య భావంతో దేశానికి సేవ చేసిన ధైర్యవంతుడు అని namanshsyalను కొనియాడారు. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు, స్కూల్ స్నేహితులు, గ్రామస్తులు, యుఏఈ అధికారులు, రాయబార కార్యాలయ ప్రతినిధులు సైతం ఈ వీరుడికి కన్నీటి వీడ్కోలు పలికారు. దేశం తన గర్వకారణమైన సైనికుడిని చాలా త్వరగా కోల్పోయిందని ప్రతి ఒక్కరూ భావోద్వేగంతో నివాళులర్పించారు.